అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా కెరీర్ స్టార్ట్ చేసి ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతున్న బాలీవుడ్ బ్యూటీ డైసీ షా కన్నడలో భద్రా సినిమాతో హీరోయిన్గా మారింది. తర్వాత ఏకంగా బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ నటించిన జై హోలో నటించి ఛాన్స్ కొట్టేసింది. అనంతరం Hate Story 3, Ram Ratan, Race 3, Mystery of the Tattoo వంటి సినిమాలలో అలరించింది. ప్రస్తుతం పలు సినిమాలతో పాటు వెబ్ సిరీస్లో నటిస్తూ బిజీగా ఉంది. అయితే లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న డైసీ షా తన పర్సనల్ విషయాలతో పాటు ప్రొఫెషనల్ గురించి కూడా ఓపెన్ అయింది. ఈ క్రమంలోనే దక్షిణాదిలో సినిమాల షూటింగ్పై సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇక్కడ హీరోయిన్ల అందాలను, నడుము, బొడ్డును చూపించే పిచ్చి ఎక్కువగా ఉంది. ఓసారి నేను ఓ కన్నడ ఛానల్లో చూస్తుండగా అందులో ఓ నటుడు హీరోయిన్ నడుముపై పండ్లు, ఐస్ ముక్కలు వేసి ఆమె నడుమును సలాడ్గా మార్చాడు. హీరోయిన్ల నడుము, నాభి ప్రాంతాల్లో క్లోజప్ షాట్ పెట్టడం అన్ని ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ దక్షిణాదిలో ఇది కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పుకొచ్చింది. అయితే డైసీ షా ఒక్కతే కాదు, నటి మాళవిక మోహనన్ కూడా ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నేను ముంబైలో పెరిగాను, కానీ సౌత్ సినిమాల్లో నడుముపై అంత ఆసక్తి చూపడం నన్ను ఆశ్చర్యపరిచింది. ఇది చాలా కొత్తగా అనిపించింది. ఇప్పుడు హీరోయిన్ల నడుములపై సోషల్ మీడియాలో కూడా ప్రత్యేకంగా జూమ్ చేసిన ఫోటోలు కనిపిస్తున్నాయి. హీరోయిన్ తాప్సీ కూడా కొన్ని సంవత్సరాల క్రితం కామెంట్ చేశారు. ఆమె తన తొలి సినిమా జుమ్మంది నాదం దర్శకుడు రాఘవేంద్రరావు గురించి వ్యంగ్యంగా మాట్లాడారు. నేను సౌత్ సినిమా ఇండస్ట్రీ గురించి పరిశోధన చేసి ఉంటే నా బొడ్డుపై ఎక్కువ శ్రద్ధ పెట్టేదానిని. నేను మొదటి రోజు పాట చిత్రీకరణకు వెళ్లాను. రాఘవేంద్రరావు హీరోయిన్లను పరిచయం చేయడంలో దిట్ట. ఆయన శ్రీదేవి, జయసుధ వంటి వారిని కూడా పరిచయం చేశారు. నా వంతు వచ్చింది. శ్రీదేవి వంటి హీరోయిన్ల మీద పూలు, పండ్లు విసిరేవారు. కానీ నా మీద ఒక కొబ్బరికాయ విసిరారు. ఒక కొబ్బరికాయ నా నడుము మీద పడితే అందులో ఏం రొమాన్స్ ఉంటుందో నాకు అర్థం కాలేదు అని తాప్సీ నవ్వేస్తూ చెప్పారు. సాధారణంగా దక్షిణాది సినిమాల్లో నటీమణులను తరచుగా ఇలాగే చూపిస్తుంటారు. ఇది సినిమాల్లోనే కాకుండా పాటల్లో కూడా కనిపిస్తుంది. నడుమును ఎక్కువగా చూపించడం, జూమ్ చేయడం అనేది ఒక ట్రెండ్గా మారిపోయింది. ప్రస్తుతం డైసీ షా వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె ఎవరిని ఉద్దేశించి ఇలాంటి వ్యాఖ్యలు చేశారని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.